అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ్. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే పవన్.
ఏపీ మద్యం కుంభకోణంతో పోలిస్తే ఢిల్లీ మద్యం కుంభకోణం నీటి బొట్టంత అన్నారు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్ సాక్షిగా. దానికి తగ్గట్టుగానే విదేశాలకి 4,000 కోట్లు పంపించారని, ఇంకా ఈ మద్యం కుంభకోణంలో దోచేసినటువంటి సొమ్ము విదేశాలకు ట్రాన్స్ఫర్ చేశారనే మాటలు నిజమవుతున్నాయి. ఇప్పుడు ఆఫ్రికాలో ఆహార శుద్ధి పరిశ్రమలు, ఐరన్ పరిశ్రమలు నెలకొల్పారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ మద్యం కుంభకోణం కొత్త మలుపులు తిరుగుతా ఉంది. ఎలా చూడాలన్నా?
నిజానికి సముద్రంలో వేటగాళ్ళు ఉంటారు, చేపలు పెట్టడానికి వెళ్తూ ఉంటారు, జాలర్లు. వాళ్ళకి కొన్ని చేపలు దొరకవు. కొన్ని చేపలకు ఉండేటువంటి స్పెషాలిటీ ఏంటంటే సముద్రపు అడుగు భాగాల్లోకి వెళ్ళి మరీ దాక్కోగలవంట. సముద్రపు అడుగుకి వెళ్ళటం అంటే అంత చిన్న విషయం కాదు. సముద్రం ఎంత లోపలికి వెళ్ళినా ఇంకా ఉంటుంది. ఇప్పుడు మద్యం స్కామ్ కూడా అలానే ఉంది. ఎంత దాని గురించి సెర్చింగ్ చేసినప్పటికి కూడా, ఎంత వెతికినప్పటికి కూడా ఇంకా ఏదో వస్తూ ఉంది. దానికి అంతం ఎక్కడ అనే దానికి అసలు ఒక ఫుల్ స్టాప్ లేదు.
ఓకే.
ఆ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ మద్యం స్కామ్ అనేది ఉంది. ఏదో మనం సరదాగా వాడుతూ ఉంటారు కదా, ఏది ఏపీ మద్యం స్కామ్ని ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పోల్చేసి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏపీ లిక్కర్ స్కామ్తో పోలిస్తే నీటి బొందువే అంటారు కదా.
అవును అవును.
నిజంగానే ఆ సామెత నిజమయ్యేలా కనపడతా ఉంది. అంటే చేసింది గబ్బు, జనానికి వచ్చిందేమో జబ్బు, వైసీపీ నాయకులు కూడబెట్టుకుందేమో డబ్బు అన్నట్టు పెద్ద ఎత్తున ఆ డబ్బు ఇంత అంతా కాదు. మామూలుగా ఇప్పటి వరకు ఒక కమిషన్ రూపంలో 3,500 కోట్ల రూపాయలు వైసీపీ నాయకులు కొల్లగొట్టినట్టు ఇప్పటివరకు తేల్చింది అంతే.
ఓకే.
కానీ ఇది ఒక రూపంలో ఉన్నది మాత్రమే. ఇంకా అనేక రూపాల్లో స్కామ్ జరిగింది. ఈ అనేక రూపాల స్కామ్ని సిట్ తేల్చగలదా లేదంటే ఒక పెద్ద టాస్క్. ఈ డబ్బంతా ఎక్కడెక్కడికి వెళ్ళింది? ఒకటి, వైసీపీ నాయకులు ఎన్నికలు పెట్టి ఖర్చు పెట్టిందంటూ కొంత కనపడతా ఉంది అనేది. 33 మంది ఎమ్మెల్యేలు, నలుగురు ఎంపీల ఎన్నికల ఖర్చులో ఇప్పటి వరకు ఈ డబ్బు ఖర్చు పెట్టినట్టు సిట్ గుర్తించినట్టు తెలుస్తుంది. సరే, ఈ డబ్బు విదేశాలకు కూడా పోయింది అనేటువంటిది. ఆ విదేశాలకు ఎక్కడెక్కడికి వెళ్ళింది? ఆ డబ్బు దుబాయ్కి వెళ్ళింది, ఆఫ్రికాకి వెళ్ళింది. ఇప్పుడు కొత్తగా ఆఫ్రికాకు సంబంధించినటువంటి వ్యవహారాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఆఫ్రికాలో ఐరన్ ఫ్యాక్టరీ పెట్టారని, ఆఫ్రికాలో తర్వాత ఫుడ్ సంబంధించినటువంటి ఆహార శుద్ధి కర్మగారు, ఆహార శుద్ధి కర్మగారు ఏదో పెట్టారని, ఫ్యాక్టరీ పెట్టారనేటువంటిది, ఇవన్నీ విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. అంటే ఆఫ్రికాలో ఆ మామూలుగా రావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా గతంలో లోక్సభలో చెప్పారు, విదేశాల్లో డబ్బు వెళ్ళింది, దుబాయ్కి ఆఫ్రికాకి వెళ్ళింది, ఆఫ్రికాకు 1000 కోట్లు పోయినట్టు ఆయన చెప్పాడు. అంటే ఆయనకున్నది 1000 కోట్లు, మరి చేరింది ఎంత అన్నది తెలియాలి.
అవును.
కానీ ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ ఎక్కడ, ఆఫ్రికా ఎక్కడ?
ఈ డబ్బుని ఆఫ్రికా కూడా పంపించారంటే దొరకకుండా చేయాలి. ఈ డబ్బు ముంబై సంబంధించిన రియల్ ఎస్టేట్ కంపెనీలో పెట్టారు, ఆ ముంబై సంబంధించిన ల్యాండ్ మీద పెట్టారు, తర్వాత బంగారంగా కొంత మార్చారు. అది కూడా హైదరాబాద్లో బషీర్బాగ్లో ఉన్నటువంటి ఏదో 2-3 జ్యువెలరీ షాపుల ద్వారా మొత్తం బంగారంగా కూడా మార్చారు. అంటే డబ్బుని డబ్బుగా కనపడకుండా చేయడానికి ఎన్ని రకాల ప్రయత్నాలు జరిగాయో అన్ని రకాల ప్రయత్నాలు జరిగాయి. ఒకటి, ప్రజల్లోకి డబ్బు పంపిణీ చేశారు ఎన్నికల టైంలో. రెండు, దేశాలు దాటించారు కొంత డబ్బు, కొంత డబ్బు బంగారంగా మార్చారు, కొంత డబ్బు కంపెనీలుగా మార్చారు, కొంత డబ్బు సినిమాల్లో పెట్టారు, కొంత డబ్బు ముంబై లాంటి అదే మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో, ముంబై లాంటి రాజధానిలో భూమి మీద రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టారు. ఇలా రకరకాలుగా డబ్బుని డబ్బుగా ఉండకుండా ఎక్కడో చోట పెట్టాలి, మళ్ళీ ఈ డబ్బు ఎవరు పట్టుకోకూడదు అనే దానికోసం వాళ్ళు పడ్డ తాపత్రయం మాత్రం మామూలు విషయం కాదు. అంటే ఎంత తెలివిగా స్కామ్ చేశారు అనేటువంటిది. రేపొద్దున ఎంక్వైరీ చేసినా డబ్బు కనపడదు, డబ్బు కనపడకుండా ఎక్కడో చోట ఇన్వెస్ట్ చేయాలంతే అనేది దాంట్లో నుంచి రకరకాల ఇన్వెస్ట్మెంట్స్. మరి ఇన్ని రకాల ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఒక్క రాజు కసిరెడ్డి ఆస్తే 2000 కోట్ల రూపాయలని ఇప్పటి వరకు గుర్తించినట్టు తెలుస్తూ ఉంది. మరి ఒక్క రాజు కసిరెడ్డి అనేటువంటి ఒక చిన్న వ్యక్తి ఆస్తే, అంటే ఈ లిక్కర్ స్కామ్ నడిపించటంలో కీలక పాత్రధారి అయితే కావచ్చు, కానీ అతని స్థాయి చాలా చిన్నది. కానీ అతని ఆస్తే 2000 కోట్ల రూపాయలు అంటే ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ ప్రధానంగా వినపడుతున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, లేదు మిథున్ రెడ్డి, తర్వాత మిథున్ రెడ్డికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి టాస్క్ అప్ చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళ ఆస్తులు ఎంత పెరిగి ఉండాలి, వీళ్ళు ఎంత సంపాదించి ఉండాలి
కదంటే జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్పారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అమాయకుడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. ఒక పక్క చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నుంచి 300 కోట్లు 33 మంది ఎమ్మెల్యేలకి, 4 ఎంపీలకి ఆ నిధుల్ని పనిచేసినట్టు తెలుస్తా ఉంది. ఏంటి?
ఎస్, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి అమాయకత్వం అంతా కూడా బయటకు వస్తూ ఉంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఇప్పుడు ఆయన ఆ చంద్రగిరి నియోజకవర్గంలో వచ్చింది, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే ఆయన. ఆ నియోజకవర్గంలో చేసిన ఆయన కూడా చేసిన అరాచకాల మీద రకరకాల కథనాలు ప్లే అవుతా ఉన్నాయి. సరే, ఆ రకరకాల కథనాలు కూడా పక్కన పెట్టు. ఇప్పుడు నువ్వు చెప్పావు కదా 33 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కి, 4 ఎంపీ క్యాండిడేట్స్ కి డబ్బు పంపిణీ అంతా చెవిరెడ్డి గారి ద్వారానే జరిగింది. ఎందుకు? ఏడు చేతులు ఐప్యాక్ టీమ్ సర్వీస్ వస్తుంది. అంటే ఏ నియోజకవర్గంలో కొంత వీక్ గా ఉన్నాం, ఏ నియోజకవర్గంలో ఏ ప్యాకెట్స్ లో డబ్బును కొంత ఖర్చు పెట్టగలిగితే, మద్యాన్ని కొంత పంచగలిగితే, బిర్యానీ పొట్టాలు కనుక కొంత పంచగలిగితే, ఓట్లను కనుక కొనుగోలు చేసుకోగలిగితే మళ్ళీ గెలుస్తాం అన్నటువంటి ఒక సర్వేని ఏం చేశాడు. ఇది నిజానికి ఐప్యాక్ ఎవరిది? ప్రశాంత్ కిషోర్ది, బీఆర్ సంబంధించిన ప్రశాంత్ కిషోర్ది. 2019 కానీ ఎన్నికల కంటే ముందు జగన్మోహన్ రెడ్డి కోసం ఈ స్ట్రాటజీ సంస్థ పనిచేసింది. ఎప్పుడైతే 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు ఐప్యాక్ టీం వల్ల, వాళ్ళ స్ట్రాటజీల వల్ల, ఈ ఐప్యాక్ టీం ఈ ప్రశాంత్ కిషోర్ చేతిలో ఎందుకు, మన చేతిలోకి లాక్కుంటే పోలా అనుకున్నారు. ఇప్పుడు వీళ్ళు అధికారులకు వచ్చిన చాలా కంపెనీలు లాక్కున్నారు కదా, కాకినాడ పోర్టులు, తర్వాత డిస్టినరీస్ లాక్కున్నారు కదా. అలానే ఐప్యాక్ టీం కూడా మనం లాక్కుంటే బాగుంటది కదా, ఎందుకు ప్రశాంత్ కిషోర్ చేతుల్లో, ఎందుకు ఆయన మాట మనం ఆయనకి ఎందుకు డబ్బులు ఇవ్వాలి, మన చేతిలోని టీం పెట్టుకుంటే పోయింది కదా అని చెప్పేసి ఈ ఐప్యాక్ టీంని ప్రశాంత్ కిషోర్ నుంచి లాక్కొని చెవిరెడ్డి గారి చేతుల్లో పెట్టారు. చెవిరెడ్డి గారు సర్వేలు చేస్తూ ఉంటాడు. తెలంగాణలో కూడా సర్వేలు చేసి కేసీఆర్ నువ్వు బ్రహ్మాండంగా గెలుస్తున్నావు పో అన్నాడంట.
కేసీఆర్ తడిగొడ్డేసుకొని ప్రశాంతంగా గెలుస్తున్నామని జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిర్వహిస్తున్న ఐప్యాక్ టీమ్ సర్వే చెప్పింది కదా అనుకున్నాడంట.
ఇక్కడ కేసీఆర్ కూడా అదే చెప్పాడండి, నాకున్న సమాచారం మేరకు ఈసారి కూడా మళ్ళీ జగనే వస్తారని చెప్పి కేసీఆర్ కూడా చెప్పాడు.
అదే ఆ పాయింట్కి వస్తా. ముందు కేసీఆర్ ముందు ఎన్నికలు అయినా కదా, ఇక్కడ తడిగొడ్డేసుకుని కూర్చున్నాడంట. చివరి రిజల్ట్ ఏమైంది? బిస్కెట్ బిస్కెట్ అయింది. అప్పటికీ కేటీఆర్ చెప్పాడంటే చాలా మందితో మాట్లాడి పరిస్థితి బాగాలేదు, ఎమ్మెల్యే క్యాండిడేట్ మారుద్దామంటే ఏ పో, నా దగ్గర సర్వే రిపోర్ట్ ఉంది, మనమే గెలుస్తున్నాం పో, నీకేం తెలుసు రాజకీయం అని చెప్పేసి కేటీఆర్ అన్నాడని చెప్పేసి స్వయంగా కేటీఆర్ చెప్పుకున్నాడు. నేను చెప్పాను మా నాన్నకి వినలేదని చెప్పేసి ఒక మీడియా ఇంటర్వ్యూలో చెప్పుకున్నాడు. ఎమ్మెల్యే క్యాండిడేట్ మారిస్తే గెలిచి ఉండేవాళ్ళని చెప్పేసి, కొన్ని కొన్ని మార్పులు చేర్పులు జరిగితే గెలిచేవాళ్ళని చెప్పేసి. సరే, అదే ఎమ్మెల్యే క్యాండిడేట్ మార్చొద్దనే కేసీఆర్ చెప్పాడు, ఎమ్మెల్యే క్యాండిడేట్ మారిస్తే గెలుస్తామనేమో జగన్ చెప్పారు. ఎందుకు ఎమ్మెల్యే క్యాండిడేట్ మార్చకపోతే గెలవని కేసీఆర్ అప్పుడు అర్థమైంది కదా. సో దాన్ని బట్టి ఐప్యాక్ టీం కొద్దిగా మార్చారు. మార్చి ఎమ్మెల్యే క్యాండిడేట్ గెలిస్తే నువ్వే గెలుస్తావు జగన్మోహన్ రెడ్డికి ఐప్యాక్ టీం వాళ్ళు సర్వే ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఎమ్మెల్యే క్యాండిడేట్ మార్చడం కంటే ఇక్కడ వాళ్ళని అక్కడ, అక్కడ వాళ్ళని ఇక్కడ పెడితే షిఫ్టింగ్ చేస్తే మనం గెలిచేస్తాంలే, అంతా నా బొమ్మమే తప్ప ఎమ్మెల్యేని ఎవడు చూస్తాడు అని చెప్పేసి ఎమ్మెల్యేని ఇటు అటు, అటు ఇటు, ఈ జిల్లా నా జిల్లా, ఆ జిల్లా నీ జిల్లా, ఈ నియోజకవర్గం నా నియోజకవర్గం, ఆ నియోజకవర్గం ఈ నియోజకవర్గం, ఇలా మార్చాడు. మార్చేసరికి మొత్తానికే బెడ్స్ కొట్టి 151 11 అయి కూర్చుంది. సో ఐప్యాక్ అక్కడ దెబ్బతింది, ఇక్కడ దెబ్బతింది. ఆ ఐప్యాక్ సర్వే చూసే మళ్ళీ అదే కేసీఆర్ చెప్పారు, నాకున్న అంచనా ప్రకారం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళా వస్తారు బ్రహ్మాండంగా అని చెప్పాడు.
అవును అవును.
టీవీ ఛానల్ అఫీషియల్గా చెప్పాడు టీవీ ఛానల్లో. సో కాబట్టి ఏది ఏమైనా ఈ ఐప్యాక్ ఏమో సరిగ్గా సర్వే ఇవ్వలేదు, ఆ పేరుతో కూడా పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారాయి. తర్వాత ఈ ఐప్యాక్ టీం ఏదైతే 33 నియోజకవర్గాలు నలుగురు ఎంపీలు అని చెప్తా ఉన్నారు, ఆ 33 నియోజకవర్గాలు నలుగురు ఎంపీలు డబ్బు మద్యం డబ్బు ఖర్చు పెట్టినప్పటికీ కూడా ఎక్కడా కూడా వైసీపీ గెలవలేదట, ఎక్కడా కూడా వైసీపీ గెలవలేదట. తర్వాత ఇప్పుడు ఏదో ఒక బెంజ్ కారు గురించి వస్తూ ఉంది, ఆ బెంజ్ కారులోని డబ్బులన్నీ పంపించారు, ఆ బెంజ్ కారు వైజాగ్ రిజిస్ట్రేషన్తో ఉంది. తర్వాత దాని ఫోన్ నెంబర్ మాత్రం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఏదో అంటున్నారు, మరి చూడాలి రాబోయే కాలంలో ఎంక్వైరీలు ఏ విషయాలు బయటకు వస్తాయి. కానీ ఏది ఏమైనా ఇందా నేను చెప్పాను కదా, సముద్రం లోతు ఎంత అంటే అంత ఈజీగా ఫైండ్ అవుట్ చేయడానికి కానట్టు మద్యం స్కామ్ విలువ ఎంత అంటే కూడా ఐడెంటిఫై చేయడం చాలా కష్టంగా ఉంది.
రైట్
సిట్టు ఎంక్వైరీ చేసుకుంటా పోతా ఉంది.
రైట్.
అందరూ ఏం కొనుక్కుంటున్నారు, బిగ్ బాస్ పట్టుకుంటారేమో, బిగ్ బాస్ అరెస్ట్ జరిగిద్దేమో. ముందు తీగ చివరి లాగాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఎప్పుడు వస్తుంది? తీగ చివరికి పోయిన తర్వాత వస్తుంది. ఆ తీగ వీళ్ళు పోతా ఉన్నారు, ఆ తీగ ఇంకా వస్తా ఉంది, ఆ తీగ పట్టుకొని పోతా ఉన్నారు.
Okay.
అంత దారుణమైనటువంటి స్కామ్ ఏపీ మద్యం స్కామ్. కాకపోతే ఒక్కటి మాత్రం నేను తీవ్రంగా బాధపడేది ఏంటి అంటే, ఇది ప్రజల ఆరోగ్యాలను పాడు చేస్తూ దాదాపు 1,20,000 మంది కుటుంబాలని ఆగం చేసినటువంటి స్కామ్.
Right.
దాదాపు ఈ మద్యం వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో అమ్మినటువంటి నకిలీ మద్యం వల్ల 40,000 మంది చనిపోయారని, 80,000 మంది కిడ్నీలు లివర్లు పోగొట్టుకున్నారనేది ఒక అంచనా. అంటే 80 + 40 1,20,000 మంది. ఈ 1,20,000 మంది కుటుంబాన్ని ఆగం చేసినటువంటి బ్రాండు చేసిన స్కాము విలువ ఎంత అంటే క్వశ్చన్ మార్క్.
Thank you అన్న, thank you so much.